హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న గులాబీ పువ్వులు చేస్తున్నానండి. దానికోసమని ఏమేమి తీసుకోవాలో చెప్తాను. చాలామంది మైదా పిండితో చేస్తారు, కానీ నేను ఏంటంటే హెల్త్కి మైదా పిండి మంచిది కాదంటున్నారు కాబట్టి గోధుమ పిండితో చేశాను. ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు వరిపిండి, ఒక గ్లాసు బెల్లం పొడి కలిపి వాటర్ పోసి ఒక గంట సేపు అలా కలిపేసి ఉంచాను. ఉండలు లేకుండా బెల్లం మొత్తం కరిగేంత వరకు కలిపేసి ఒక మూత పెట్టేసి 1 అవర్ ఉంచేసాను. 1 అవర్ తర్వాత దానికి ఇంకేమైనా ఉండలు ఉన్నాయేమో చూసుకొని బాగా కలుపుకొని దాన్ని దోశ పిండి ఎలాగ ఉంటుందో ఆ విధంగా ఉండే విధంగా చేసుకున్నాను. పిండి బాగా కలుపుకున్న తర్వాత గులాబీ గుత్తులు వేసుకోవడానికి ఏంటంటే ఆయిల్ బాగా మరిగించుకోవాలి. ఆయిల్ బాగా మరిగేంత వరకు కూడా ఈ గులాబీ పువ్వులు వేసే స్టాండ్ మాత్రం ఆయిల్ అలాగే ఉంచుకోవాలి. అదే కొత్తగా ఫస్ట్ టైం గులాబీ స్టాండ్తో చేసుకున్నట్టయితే ఒక గంట పాటు ఆయిల్లో బాగా నాననివ్వాలి దాన్ని. ఇదిగోండి, ఆయిల్లో బాగా మరిగింది. అప్పుడు మరిగేంత వరకు కూడా ఈ స్టాండ్ అలాగే ఉంచేసాను. ఈ ఆయిల్లో ఉన్నదాన్ని తీసి ఈ పిండిలో మొత్తం ముంచకూడదండి, 3 వంతులు మునిగేంత వరకు ముంచిన తర్వాత దీన్ని ఇందులో ఇలా పెట్టాలి. ఒక 10 సెకండ్స్ అలాగే ఉంచేయాలండి, దాన్ని కదపకుండా. 10 సెకండ్స్ అయిన తర్వాత దాన్ని మనం ఇలా ఇలా అంటే అది ఆ పిండి అంతా స్టాండ్ నుంచి ఊడి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఊడొచ్చేసింది. అవి వచ్చిన తర్వాత అది వేగేంత వరకు కూడా ఈ స్టాండ్ మళ్ళీ ఆయిల్ ఇలాగే ఉంచుకోవాలి. మనం ఫస్ట్ వేసేటప్పుడు ఒక 5-6 బాగా రావండి, చిరాకు చిరాకుగా ఉంటుంది, అబ్బాయి ఎందుకు అబ్బాయి వేసాం అన్నట్టుగా ఉంటుంది. కానీ తర్వాత తర్వాత చాలా బాగా వస్తాయి. కానీ ఇవి ఎక్కువసేపు వేగనివ్వకూడదండి. ఎక్కువసేపు వేగితే తీసిన తర్వాత బ్లాక్గా వచ్చేస్తాయి. ఇవిగోండి, చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేస్తే సరిపోతుంది. ఈ విధంగా
అంటే చల్లారిన తర్వాత ఈ కలర్లో ఉంటాయండి. ఇగోండి, ఈ విధంగా వచ్చాయి. నాకైతే చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.